ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కదా ఆంధ్రప్రదేశ్లో. అధికారంలోకి ఎలా వచ్చింది అని చెప్పడానికి ఈవీఎం ట్యాంపరింగ్ల ద్వారానే, ఈవీఎం ట్యాంపరింగ్ జరగడం వల్లనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని వైఎస్ జగన్ పార్టీ ఆరోపణిస్తుంది. ఆ ఆరోపణలను మర్చిపోవడానికి, ఆ ఆరోపణలను మరిపించడానికి కొత్త ఆరోపణ తీసుకొచ్చారు. అది తిరుపతి లడ్డుల్లో కొవ్వు ఉంది, జంతువుల కొవ్వు ఉంది అంటూ తీసుకొచ్చారు. ఇది కేవలం ఈవీఎం ట్యాంపరింగ్ ద్వారా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అనే దాన్ని డైవర్ట్ చేయడం కోసం చంద్రబాబు నాయుడు, పవన్ కల్యాణ్ కలిసి ఆడుతున్న నాటకం ఇది. నిజంగానే లడ్డూల్లో కల్తీ జరిగిందని, లడ్డూల్లో జంతువుల కొవ్వు ఉందని తేలితే ప్రాయశ్చిత్త దీక్ష చేయాల్సింది ఎవరు? ఎవరు చేసుకోవాల్సింది? అంటే, దేవుడా దేవుడా, మేము జగన్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నాము. దేవుడా దేవుడా, మేము జగన్ మీద లడ్డూల్లో కొవ్వు కలిసిందని మేము ఆరోపణలు చేస్తున్నాము. ఆ ఆరోపణలు చేస్తున్నాం కాబట్టి ఆ పాపాన్ని మా మీద రాకుండా ఉండడం కోసము నేను 11 రోజులు ఈ దీక్ష చేస్తున్నా అని పవన్ కళ్యాణ్ దీక్ష చేస్తున్నాడు. అర్థమైందా? ఇప్పుడైనా అర్థమైందా? తప్పు ఎవరు చేశారు? తప్పు చేసిన వాడు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తాడు. తప్పు చేయని వాడు ఎందుకు దీక్ష చేస్తాడు? మరి పవన్ కళ్యాణ్ ఇక్కడ తప్పు ఎందుకు, ఏం చేశాడు? పవన్ కళ్యాణ్ లేనిది అంటగట్టాడు జగన్కి. పవన్ కళ్యాణ్ లడ్డూల్లో కొవ్వు ఉంది అని ఒక ఆరోపణను జగన్ మీద పూశాడు. పూశాడు కాబట్టి, జగన్ మీద ఆరోపణలను ఎక్కుపెట్టాడు కాబట్టి, ఆ ఆరోపణలు తప్పని వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు. మరి ఆ పాపాన్ని కడిగేసుకోవాలంటే ఏం చేయాలి? ఆ పాపాన్ని కడిగేసుకోవాలంటే ప్రాయశ్చిత దీక్ష అని తెలిసి అని, ఓకేనా, దీక్ష చేస్తున్నారు. అర్థమైందా? అర్థమైందా? అర్థమైన వాళ్ళకు అర్థమైనంత. Okay, okay, bye.